హలో అండి అందరికీ, welcome back to my channel. ఇది వచ్చేసి వన్ వీక్ బ్యాక్ వీడియో అనమాట. సో అప్పటి నుంచి నాకు ఇప్పుడైతే దొరికింది. నేను కొన్ని కొన్ని వీడియోస్ అనేటివి డ్రాఫ్ట్లో పెట్టేస్తాను. సో ప్రజెంట్ అయితే ఇక్కడ నేను గులాబ్ జామ్ చేస్తున్నాను అనమాట. ఇంకా లక్కీ వచ్చి వంట రూమ్లోకి డిస్టర్బ్ చేస్తుంటే వాళ్ళ అక్క ఎత్తుకొని ఉంది. నేను తొందరగా చేసేసి వస్తాను పదండి అంటే ఇంక ఇద్దరు వినలేదు. నేను చేస్తూ ఉంటే అక్కడే వంట రూమ్లోనే ఉన్నారు. ప్రజెంట్ అయితే నేను ఇక్కడ పాకంకి అయితే రెడీ చేస్తున్నాను. నేను ఎప్పుడైనా సరే పాకం చేసేటప్పుడు ఒక టూ కప్స్ వాటర్ మాత్రమే తీసుకుంటాను, ఎక్కువ తీసుకోను అనమాట. టూ లేదా టూ అండ్ హాఫ్. ఇది ఒక ప్యాకెట్ గులాబ్ జామ్కి మామూలుగా వస్తుంది కదా M T R gulab jamun, buy one get one free వస్తుంది ఒక్కొక్కసారి, అలాంటి వాటికి అనమాట. సో ఇక్కడైతేనా ఇంకా పిండి అయితే కలిపి పెట్టేసాను. మామూలుగా పిండిలో ఒక్కొక్కసారి నెయ్యి వేస్తాను, ఇది తడిపేటప్పుడు పాలు వేస్తాను, లేదంటే మాత్రం ఇంకా పాలు నెయ్యి రెండు లేని టైంలో వాటర్ కూడా వేసేస్తానులేండి ఒక్కొక్కసారి. సో ఫైనల్గా అయితే ఒక టెన్ మినిట్స్ అయితే ఇలా ఒక కప్పు పెట్టి బోలిస్తాను. ఒక టెన్ లేదా ట్వంటీ మినిట్స్ ఉంటాను, ఎందుకంటే పిండి బాగా మెత్తగా అయిపోవాలి కదా. ఇంక ఇక్కడ పాకం అయితే రెడీ అయిపోయింది చూసారా, యాలకులు కూడా వేసాను. సో చల్లార్చాలని చెప్పేసి నేను ఫ్యాన్ కింద అయితే పెట్టేశాను, మరీ ఎక్కువ వేడిగా ఉంటే బాగోదని చెప్పేసి. ఫైనల్గా అయితే ఇలా రౌండ్ రౌండ్ అయితే వంటలు చేసేసాను. ఈరోజు అయితే కొంచెం బిగ్ చేశాను అనమాట. మామూలుగా అయితే స్మాల్ చేసేదాన్ని, ఇప్పుడు కొంచెం పెద్దగా ఉన్నాయి. సో మా పాప అయితే ఇంక ఎప్పుడెప్పుడు చేస్తానా అని చెప్పేసి చాలా వెయిట్ చేస్తుంది. మా పాపకి చాలా ఇష్టం అని చెప్పాను కదా చాలాసార్లు. సో తినడం కోసం అనమాట. ఇంకా కాలితే బాగోదని చెప్పేసి ఒక ట్వంటీ మినిట్స్ ఆగమ్మా అని చెప్పాను. సర్లే మమ్మీ అనింది. ఇంకా ఆ తర్వాత వచ్చేసి రెడీ అయిపోయాయి చూసారా గులాబ్ జామ్స్. ఇది వచ్చేసి మండే రోజుటి వ్లాగ్ అనమాట. ఆ రోజైతే తోట దగ్గర నుంచి బెండకాయలు అయితే తీసుకొని వచ్చారు, ఫ్రెష్గా ఉన్నాయి కదా, చాలా బాగున్నాయి. ఇంకా ఈ మునక్కాయలు కూడా అనమాట. సో మునక్కాయలు నేను ఇప్పుడు సాంబార్ పెట్టేస్తాను. బెండకాయ ఫ్రై తను చేయమంటే చేస్తాను మా హస్బెండ్, లేదంటే లేదు. సో నిన్న చేసిన కర్రీ అయితే ఉన్నిందనమాట సండే రోజుది. ఇక్కడ రైస్ అయితే పెట్టేశాను. మా పాప అయితే ఇంకా స్కూల్ నుంచి ఇంటి ఇంటికి వచ్చేసింది. ఇంటికి వచ్చిన తర్వాత ఆఫ్టర్నూన్ టైంలో సాంబార్ చేశాను, తినమ్మా అంటే నాకు సాంబార్ వద్దు, నాకు చికెనే కావాలంటది. మా పాపకి twenty four hours non veg ఉన్నా కానీ తింటదనమాట, అంత ఇష్టం దానికి. సో చూసారా సాంబార్ అయితే రెడీ అయిపోయింది. నాకు చాలా ఇష్టము. ఎక్స్ట్రా క్యారెట్ ఇలా వేయడం అంటే ఇష్టం, కానీ మా హస్బెండ్కి ఓన్లీ సాంబార్ అంటే ఓ మునక్కాయలు ఒక్కటే వేయమంటాడు. సర్లే అని చెప్పేసి ఇక్కడ పాపకైతే చికెన్ వేడి చేస్తున్నాను. సో అదనమాట, మా పాప ట్వంటీ ఫోర్ అవర్స్ చికెన్ ఉన్న తింటుంది, మటన్ ఉన్న తింటుంది, నాన్ వెజ్ అంత పిచ్చి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.